భగవాన్, పెద్ద పెద్ద సాధుపురుషులు తమ కీర్తిని గానం చేస్తూ ప్రశంసిస్తుంటారు, మహా ఆనందంతో ఉంటూ ఉంటారు, తృప్తిగా నిత్య సంతుష్టులై ఉంటారు. వారిని చూచి తమరు ఆనందిస్తూ ఉంటారు. అసలు ఆ సాధు పురుషుల లక్షణం ఏమిటి? వారు సంతోషులై ఎలా విహరిస్తూ ఉంటారు? వారు తమ ఎడల అనగా కృష్ణ పరమాత్మ భగవంతుడి ఎడల ఎట్టి భక్తిని ప్రకటిస్తారు? ఏ విధంగా లోకంలో వారు గౌరవింపబడుతూ ఉంటారు? భగవాన్, తమరు పరబ్రహ్మ స్వరూపులు, సర్వదేవనాథులు తమరు, సత్యలోకాది సర్వలోకాలకు చరాచర జగత్తుకు స్వామి తమరు. నేను తమ పదపద్మ ఆరాధకుడను, అంటే నీ పాదపద్మాల్ని ఆరాధించేటువంటి వాడిని నేను, శరణాగత భక్తుడను, నిన్ను శరణుదొచ్చాను నేను, సంపూర్ణ శరణాగతి. భక్తిలో మొట్టమొదటి ఉండవలసిన లక్షణం ఏంటంటే పరమాత్మకి మనం శరణాగతి పొంది ఉండాలి. అంటే నీవు తప్ప ఇంకొకళ్ళు నాకేమీ చెయ్యలేరు, నీ అందే సర్వమైన విశ్వాసం నేను పెట్టుకుని నా జీవితాన్ని గడుపుతున్నాను అనేటువంటి విషయంగా జీవితంలో నువ్వు అనుకున్నవి జరిగినా అనుకున్నవి జరగకపోయినా ఎప్పుడూ పరమాత్మ యొక్క అనుగ్రహమే, ఆయన దయలేదు అవలేదు అనుకుని నిర్లిప్తంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. అది శరణాగతి అంటే. అంతేగాని అయినప్పుడేమో నా ప్రజ్ఞ నేను చేపట్టికే అయింది అని అనుకోవడమును, జరగలేదనుకో ఆడెవడో పక్కోడు చెడగొట్టాడు అని వాడి మీద నింద వేయడం, లేదా భగవంతుడినే తిట్టడం, ఇది శరణాగతి అనిపించుకోదు. శరణాగతి అన్నప్పుడు నువ్వు ఏది కావాలని కోరుకున్నా అది అయినా అది భగవంతుడి ప్రసాదమే, అవ్వకపోయినా ఆయనకి ఇష్టం లేదు అందువల్ల జరగలేదు, నేను చేయగలిగింది ఏం లేదనేటువంటి భావనతో విరక్తి భావంతో ఉండడం శరణాగతి. సో అటువంటి వాళ్ళు ఏ విధంగా నేను నీకు శరణాగతి పొందాను అంటే నిజాయితీతో చెప్తున్నాడు సుమా అది. సో శరణాగత భక్తుడను, తమరు ప్రకృతికి పరులు, అంటే ఆయన చేత సృష్టించబడినటువంటి మనందరికీ విడిగా ఉన్నాడు ఆయన. మనందరం ప్రకృతి స్వరూపాలు, ఆయన సృష్టిలోంచి వచ్చాం మనం. అయితే మనందరికన్నా భిన్నంగా ఉన్నాడు, కానీ ఆయన మనలోనే ఉన్నాడు. ఇది రహస్యం. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సిందంటే బయట కనపడుతున్నటువంటి ప్రకృతి, తన చేత సృష్టించబడినటువంటి ప్రకృతికి ఆయన దూరంగా కనపడుతున్నాడు విడిగా. కానీ ఆ ప్రకృతిలోంచి పుట్టిన మనం అందరం కూడా ఆయన లోపలే ఉన్నాం. ఇది తెలుసుకున్నవాడు మాత్రమే శరణాగతి పొందగలడు. ఎందుకని నాకు ఎక్కడికి వెళ్ళినా ఆయన తప్ప ఇంకోడు లేడనే సంగతి జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వాడు మాత్రమే శరణాగతి భక్తిని చెందగలుగుతాడు అనే విషయం చెప్తున్నాడు. తర్వాత తమరు పురుషోత్తములు, సచ్చిదానందమూర్తులు. పురుషోత్తమం అంటే పురుషుడుగా పరమాత్మను మనం పరిగణించడానికి గల కారణం ఏంటంటే సమస్త సృష్టికి ఆధారంగా ఉండి అన్నింటినీ భరించేవాడు కాబట్టి ఆయన పురుషుడు అని చెప్పి అనడం జరుగుతోంది. తర్వాత అటువంటి పురుషుల్లో ఇప్పుడు మనం కూడా మగవాళ్ళు కుటుంబాన్ని పోషించే రోజుల్లో ఇప్పుడు ఆడవాళ్ళు కూడా పోషిస్తున్నారు, అదే మనం మాట్లాడద్దు దాని గురించి. కాబట్టి పురుషుడు కేవలం భరించి సంసారాన్ని చేస్తున్నప్పుడు వాడిని పురుషుడు అని అనడం జరుగుతుంది. ఇప్పుడు చాలామంది స్త్రీలే పురుషులుగా ఉంటున్నారు, కుటుంబాలు వాళ్ళే నడుపుతున్నారు. ఎందుకంటే అయితే మొగుళ్ళు తిని పడుకుంటున్నారు, లేదంటే తాగి వాళ్ళని కొడుతున్నారు, ఏదో రకరకాలుగా నడుస్తుంది. అర్థమైందండి? సో అందువలన ఎవరు బాధ్యత తీసుకుని భరిస్తున్నారో వాళ్ళని పురుషుడు అంటాం. కానీ పరమాత్మ ఏం చేస్తున్నాడు? మనందరినీ సృష్టిస్తున్నాడు, మనందరికీ కావలసిన ఆహారాన్ని తను సృష్టి చేస్తున్నాడు. తర్వాత మనం తిన్న ఆహారాన్ని జీర్ణం అవడానికి లోపల ఉండి చేస్తున్నాడు. ఇన్ని పనులు చేస్తున్నాడు కాబట్టి ఆయనే పురుషుడు, పురుషోత్తముడు. మనమందరం పురుషాధములం, పేరుకు పురుషులుగా ఉన్నా కూడా అధములం మనం. అర్థమైందా? సో ఈ విధంగా అనమాట. సచ్చిదానందమూర్తులు అంటే ఏమిటి? ఎల్లప్పుడూ కూడా సత్యానికి లోబడి ఒక ఆనందంలో నిమగ్నమై ఉండేటువంటి మహానుభావుడు ఆయన. ఎల్లప్పుడూ ఆనంద స్వరూపుడు. తనకేది కావాలని కోరికలేదు. మనందరికీ ఆనందం లేకపోవడానికి కారణం ఏమిటండి? ఎప్పుడూ ఏదో ఒకటి కావాలని కోరిక మనం ఏడిపిస్తూ ఉంటుంది. ఒకటి అయిపోయిందనుకో, నెక్స్ట్ రెండో దానికి మళ్ళీ మన తయారు. మనం సిగ్గు లేదు, మనకు శరం లేదు. ఒకటి తీరితే రెండో దానికి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఈ విధంగా ఎప్పుడు చూసినా అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఈ ఏడుపులోనే మన జీవితం అంతా గడిపేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఆయనకి అన్నీ తనలోనే ఉన్నాయి కనుక వేరే ప్రత్యేకంగా నీ సొంత ఇంటి నువ్వు దొంగతనం చేస్తావా? చేయవు కదా. పక్కోళ్ళంటి అయితే దొంగతనం చేస్తా. సో ఆయనది సొంత ఇల్లు, ఎవరి దగ్గర తీసుకోవాలి ఆయన? అంతా ఆయనదే. అందుకని ఎప్పుడు ఆనందంగా ఉంటాడు. మనకేమిటి, మన దగ్గర లేకుండా పక్కవాడి దగ్గర ఉంది పోనీ సంతోషంగా ఉందామా? లేదు. వాడింటికి వెళ్ళి పెద్ద టీవీ చూద్దామా? ఒప్పుకోం. మనం కూడా ఏమైనా సరే అంత పెద్ద టీవీ కొనుక్కోవాలి. దానికి మొగుడు సంపాదన సరిపోలేదనుకో, వాళ్ళని లంచాలు తీసుకోమని ప్రోత్సహిస్తూ ఉంటాం. ఇంట్లో తల్లులు చేసే పనులు చాలా ఉన్నాయి. అర్థమైందా? సో ఈ విధంగా సచ్చిదానందమూర్తులు. తర్వాత చిదాకాశ బ్రహ్మస్వరూపులు అంటే చైతన్యము, మనలో ఉన్నటువంటి చైతన్యం ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి ఆకాశంలో ఆయన నెలకొని ఉన్నాడు, స్థితుడై ఉన్నాడు, చిదాకాశ బ్రహ్మస్వరూపులు. తర్వాత తమ కంటే వేరైన వస్తువే లేదు. సో పరబ్రహ్మ కన్నా అన్యమైంది లేదు. నీవు కూడా పరబ్రహ్మ స్వరూపానివే.
కనపడుతున్న బల్లలు ఇవే, ఈ మైకు ఇదే, అన్నీ ఆయన సృష్టిలోంచి వచ్చినవే, రూపాంతరం చెందినాయి. ఎందుకని రూపాంతరం చెందుతున్నాయి? నువ్వు ఉన్నట్టుగా మీ అమ్మ లేదు, మీ అమ్మ ఉన్నట్టు మీ అక్కయ్య లేదు, మీ అక్కయ్య ఉన్నట్టు మీ ఆయన లేడు, ఎవరు అందరూ విడివిడిగానే కనపడుతున్నారు. కానీ అందరిలోనూ ఉన్నది ఆ పరమాత్మ. కాబట్టి ఇక్కడ మనం ఎంత విడివిడిగా కనపడుతున్నా పరమాత్మ అందరిలో ఉన్నాడు. కాబట్టి ఆయన కన్నా భిన్నమైనటువంటి వస్తువు ఈ ప్రపంచంలో ఏమీ లేదు. ఆయనే ప్రపంచం, ఆయనే పరమాత్మ, ఆయనంతటా నిండి ఉన్నాడు అని చెప్తున్నాడు. తర్వాత లీల కోసమై స్వేచ్ఛగా వేరుగా ఒక శరీరం ధరించి అవతరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమిటి, సపోజ్ ఆయన అంతటా ఉన్నవాడే, మరి ఇక్కడ అధర్మం పెత్తరిల్లిపోతుంది. ఎందుకంటే మన అందరినీ ఎవడు బతుకు వాడిని బతకమన్నాం అనుకోండి, నువ్వు నీ ఇంట్లో పనే చేసుకుంటున్నావా, పక్కోడిని దోచుకుంటున్నావా? నీకు బలం ఉంటే పక్కోడిని దోచుకుంటున్నావు కదమ్మా. బలహీనుడు కనపడితే వాడిని మోసం చేసి లాగించేయడమే. ఒక్కొక్క ప్లాట్ రియల్ ఎస్టేట్లో ముగ్గురు రిజిస్ట్రేషన్ చేయటం, తండ్రి కొడుకులు కొట్లాట పెట్టడం, వాళ్ళిద్దరు పొడుచుకుని చచ్చిపోవడం, ఇవన్నీ మనం ఎవరు చేస్తున్నారమ్మా? మనమే కదా చేసేది. అయితే ఇటువంటి అధర్మం పెరిగిపోయినప్పుడు ఆయన ఒక్కొక్కసారి ఒక అవతారం ఎత్తాల్సి వస్తూ ఉంటుంది. ప్రతి యుగంలోనూ ఈ అధర్మం పైకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే చెడ్డతనానికి బలం ఎక్కువ, మంచితనం బలహీనంగా ఉంటుంది. అర్థమైందా?